మొత్తం గడిచిన 50 సంవత్సరాల్లో రోగగ్రస్తమైంది. ఎంత రోగాలు వచ్చాయంటే ఇప్పుడు చిన్న పిల్లలకి 2 సంవత్సరాల పిల్లలకి క్యాన్సర్ గడ్డలు వస్తున్నాయి. 3 సంవత్సరాల పిల్లలకి మధుమేహ రోగం ఉంది. SLE auto immune diseases కొన్ని, సిస్టమిక్ ల్యూపస్ అంటారు. ఈ రోగాలు 6 సంవత్సరాల పిల్లలకు వచ్చేస్తున్నాయి. ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటే మీ దేహంలో ఉన్న రోగ ప్రతిరోధక శక్తి, ఆ కణాలు మిమ్మల్ని, మీ దేహంలో ఉన్న కణాలనే శత్రువు అనుకొని ఎదురాడడం మొదలుపెట్టాయి. అంటే మన దేహంలో మన మీదే మనకే ఫైటింగ్ అవుతుంది. ఇది పరాకాష్ఠ. దానికి రోగం డబ్బులు లేవు, నువ్వు ఎంత డబ్బులు ఉన్నా కానీ ఈ రోగాలు బాగా కావు, బాగా కావు అని వాళ్ళే డిక్లేర్ చేస్తున్నారు. ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఏం చేయలేం మేము, చేతులు ఎత్తేసారు. ఆడపిల్లలు 14-15 సంవత్సరాలకు ముట్టవలసిన వాళ్ళు 7-8 సంవత్సరాలకు ముట్టవుతున్నారు. నూటికి అమెరికాలో 60 మంది పిల్లలు 8 సంవత్సరాల్లోపు ముట్టవుతున్నారంట. 6 సంవత్సరాలకే ముట్టవుతున్న పిల్లలు ఇప్పుడు దగ్గర దాదాపు 20 మంది ఉన్నారట నూటికి. మన దేశమేం వెనకలేదు. గడిచిన 20 సంవత్సరాల్లో మన దేశంలోనూ ఆడపిల్లలు ఇప్పుడు 10 సంవత్సరాల ముందు 12 14 ఉండే 12 అయింది, 12 ఇప్పుడు 10 అయింది, 10 పోయి ఇప్పుడు 8 దగ్గర దగ్గర కాలు వేస్తున్నాం. ప్రతి దేశంలోనూ ఇదే జరుగుతోంది. ప్రతి దేశంలోనూ డయాబెటీస్ ఉంది, ప్రతి దేశంలోనూ క్యాన్సర్ ఉంది, ప్రతి దేశంలోనూ రుమెటిజం ఉంది, ప్రతి దేశంలోనూ గౌట్ ఉంది, ప్రతి దేశంలోనూ కిడ్నీ ఫెయిల్యూర్స్ అవుతున్నాయి, ప్రతి దేశంలోనూ SLE వస్తోంది. అంటే ఏదో ఒక రోగం ఒక మూలలో ఉంది అనుకునే దానికి కాకుండా ఇప్పుడు ప్రపంచమంతా అన్ని రోగాలు. సో దేవుడు సర్వవ్యాపి అనుకున్నాము, దేవుణ్ణి పక్కకు పెట్టి రోగాలు సర్వవ్యాపి అయిపోతుంది. ఇక్కడ ఏం జరుగుతుంది అని మనం ఆలోచించట్లేదు. ఈ డాక్టర్లను అడిగితే జీవనశైలి రోగాలు ఇవన్నీ అంటాడు. చిన్నపిల్లలు ఏమిటి, ముట్టవడం ఏమిటి? మొన్న నాకు ఒక అమ్మాయి ఫోన్ చేసింది. అమ్మాయి వయసు 21 సంవత్సరం. మా పాప 3 సంవత్సరాలు ముట్టయింది, ఆగట్లేదు. 3 సంవత్సరాలు పాప, అన్యం పుణ్యం కళ్ళు ఇంకా ఇంకా సరిగ్గా మాటలు కూడా మాట్లాడలేదు పాప. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు, స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఇచ్చారు.
ఆగిపోయింది. మళ్ళీ 3 రోజుల తర్వాత మళ్ళీ మొదలైతే ఇది సరిపోవట్లేదు, 6,000 రూపాయలు ఇంజక్షన్ ఒక్కొక్కటి, అలాంటివి 3 ఇవ్వాలి అన్నారు. 3 వారాలకు ఒకసారి ఇచ్చారు. 9 వారాల తర్వాత పూర్తిగా ఆగిపోయింది. మళ్ళా 2 నెలల తర్వాత మళ్ళా వచ్చింది. అలా 2-3 సార్లు అయింది. ఈ ఇంజక్షన్లు ఇవ్వటంతో ఆ అమ్మాయి తినటం ఎక్కువైంది, ఆకలి ఎక్కువైంది, ఉన్నది లేనిది అంతా తినే లోపల మొత్తం 3 నెలల్లో ఆ అమ్మాయి 3 ఏళ్ల పాప 48 కేజీలు అయిపోయింది. సరే, మీ ఊర్లో రావి చెట్టు ఉందా అమ్మా అని అడిగాను. 21 ఏళ్ళ పాపకి రావి చెట్టు అంటే తెలియదు, చూసిండొచ్చు కానీ తెలియదు. రావి చెట్టు అంటే ఎలా ఉంటుంది అని అడిగింది. నేను ఏడవాలో నవ్వాలో తెలియక, చూడు పిల్లలకి రావి చెట్టు అంటే తెలియదు, ఏదో అగ్నిశిఖ అని ఏదైనా అద్భుతమైన మందు మొక్కను చెప్తే తెలియదంటే చాలామందికి తెలియదు. అగ్నిశిఖ అంటే ఎవరు చూసిండారు ఇక్కడ 99% would not know what it is, that's okay అనుకోవచ్చు. కానీ రావి చెట్టు తెలియదని 21 సంవత్సరాలు అయిన పాప రావి చెట్టు తెలియదు అని చెప్పడంతో నాకు చాలా బాధ వేసింది. అదే అమ్మాయిని మైకేల్ జాక్సన్ తెలుసా అంటే ఏంటి ఇలా అడుగుతున్న పిచ్చి ప్రశ్న అంటుంది. This is the sad story. సరే, రావి చెట్టు తెలియదన్నావు, మీ అమ్మనో నాన్ననో అడుగు, ఆ రావి చెట్టు ఆకులు తీసుకొచ్చి 4 బాగా కడిగేసి రాగి చెంబులో ఉన్న నీళ్లతో కషాయం చేయండి. కషాయం చేయటం ఎలా? 1 లీటర్ వేసి 1/4 లీటర్ అయ్యాక బాగా మరిగించి ఆ ఘాట్ అయిన దాన్ని నోట్లో వేస్తే పిల్లలు మీరు కూడా పరిగెత్తిపోతారు. అలాంటిది కాదు కషాయం అంటే. జస్ట్ 4 ఆకులు కడిగేసి 3 నిమిషాలు నీళ్ళల్లో మరిగించి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి 2-3 నిమిషాల తర్వాత వడపోసుకొని, కావాలంటే దానికి తాటి బెల్లం పాకం వేసుకొని చాలా రుచిగా ఉంటుంది. 9 నెలల పాప నుంచి 108 వయసు బతికింటే అందరూ తాగొచ్చు, హ్యాపీగా తాగొచ్చు, చాలా రుచిగా ఉంటుంది. సో ఈ కషాయం చేసుకొని పాపకు తాపించమ్మా. పడిగడుపున ఒకసారి, భోజనం చేసే ముందు ఒకసారి, రాత్రి మళ్ళా భోజనం ముందుకు ఒకసారి, 3 సార్లు 4 సార్లు పాపకు తాగించు. ఒక 3-4 రోజులు తాగించిన తర్వాత మళ్ళా ఫోన్ చెయ్యి అన్నాను. రెండో రోజే ఫోన్ చేసింది, ఏమి కావట్లేదు, తాగిస్తున్నాను, 12 సార్లు తాగిచ్చాను, నువ్వు 3 సార్లు తాగించాను, 12 సార్లు తాగిచ్చాను, అయినా తాగట్లేదు. ఇంకొక 2 రోజులు అమ్మ, 3-4 రోజులు తాగించు. మూడో రోజు రాత్రి ఫోన్ చేసి బ్లీడింగ్ తగ్గింది. సరే, మర్నాటి నుంచి మీరు వేపాకు కషాయం 3 రోజులు తాగించమ్మా ఇలాగే. అప్పుడు కొద్దిగా నమ్మకం వచ్చింది.
అంటే ఆల్రెడీ సగానికి సగం తగ్గింది. సో సిన్సియర్గా వేపాకు కషాయం తాగించడం మొదలుపెట్టారు. చెప్పాను 3 సార్లు చాలమ్మా, 12 సార్లు తాగించొద్దు అని. సో 3 సార్లు రోజుకు తాగించడంలో 6వ రోజుకు పూర్తిగా ఆగిపోయింది. ఆగిపోయింది కదా, ఇంకేం చేయాలి? సామెలు అనే బియ్యం ఉన్నాయమ్మా, ఆ సామె బియ్యం తెచ్చి గంజి రూపంలో ప్రతిరోజు తినిపిస్తూ ఉండు, ఇంకొక 21 రోజులు తర్వాత మార్చుకుందాము అని చెప్పాను. ఆగిపోతుందా అన్నాడు. ఆగిపోయింది కదా, నెక్స్ట్ రాకుండా చూసుకోవాలి, వస్తే కదా మళ్ళీ ఆగాలి అని చెప్పాను. సో సామెలు బియ్యం తినిపించడం మొదలుపెట్టాము. వారానికి ఒకసారి రావి ఆకు కషాయం, వేపాకు కషాయం మార్చి మార్చి తాగిస్తూ ఉండు అని చెప్పి. 3 సార్లు వద్దు, 4 సార్లు వద్దు, పడిగడుపున ఒక్కసారి తాగించు అని చెప్పి. ఇప్పటికి 6 నెలలు అయింది, ఇంతవరకు అమ్మాయికి మళ్ళా ముట్టు కాలేదు. అంటే 3 సంవత్సరాల పిల్లకి మనం అసమతులనాన్ని కలగచేసాము. ఈ ప్రాబ్లము ప్రపంచంలో 35 సంవత్సరాల క్రితమే అమెరికాలో జరిగింది. 6 సంవత్సరాల పిల్లలు ఇప్పుడు ముట్టవుతున్నారు. వాళ్లకు ఈ విషయం తెలియదు. వాళ్ళు ఇప్పుడు కూను ఇంజక్షన్లు వేసుకుంటున్నారు, స్టెరాయిడ్ ఇంజక్షన్లు వేసుకుంటున్నారు. అంటే ఏమిటి, ఈ కృతకంగా తయారు చేసిన పాలు మన ఆవుల్ని జన్యు మార్పిడి ప్రయోగాలకు చేసి 1 లీటరు పాలిచ్చే ఆవును 15-20 లీటర్లు ఇచ్చే జైవిక తంత్రజ్ఞానము, అద్భుతమైన విజ్ఞానము అని పెద్ద పెద్ద పేపర్లలో ఫ్రంట్ పేజీల్లో రాసుకుని క్షీర విప్లవం చూడండి, పాలు మేము వేల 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 లీటర్లను తయారు చేస్తున్నాము, మీరందరూ తాగండి, మీకు ఏమేమి కావాలో అన్నీ ఇందులో దొరుకుతాయి, అన్ని పౌష్టికాంశాలు దొరుకుతాయి, పిల్లలకు పాలు పరిపూర్ణ ఆహారం అని విజ్ఞాన పుస్తకాల్లో రాసి విచ్చలవిడిగా ఈ స్టెరాయిడ్ కంపెనీలు తాము చేస్తున్న కెమికల్స్ను అమ్ముకునేదానికి పాలు అనే ముఖం. అంటే మీరందరూ పాలు తాగుతూ ఉంటే మేము ఈ కెమికల్స్ని అమ్ముకుంటూ ఉంటాం. ఈ పాలు రావాలంటే ఆ ఆవులకి IVF అని, ఇన్విట్రో ఫర్టిలైజేషన్ అని ఒక కృతక గర్భధారణ వ్యవస్థను రెడీ చేసి దానికోసం కొన్ని కోట్ల కోట్ల రూపాయలు వ్యాపారం మొదలవుతుంది. ప్రపంచమంతా ఈ ఆవుల్ని మేము పంపించాము, ఈ టెక్నాలజీ తీసుకోండి, మీకు పాలు వస్తాయి.
సో మన దేశంలో కాకుండా వేరే వేరే దేశాల్లో ఉన్న ఆవులన్నీ నిర్నామమైపోయి చివరికి మిగిలింది ఈ జెర్సీ పాలు, హెచ్ఎఫ్ పాలు అని ఇంకా 2-3 రకాల వేరే వేరే స్మాల్ మైన్యూట్ వేరియేషన్స్తో ఈ హైబ్రిడ్ జన్యు మార్పిడి ఆవులను తయారు చేసి. కానీ ఏమైంది, గడిచిన 10-15 సంవత్సరాలు ఈ జన్యు మార్పిడి ఆవులకు రోగనిరోధక శక్తి లేక అవి చావడం మొదలుపెట్టేశాయి. సో పాలు అందరూ తాగడం మొదలు పెట్టేశారు. వేడి ఓ అని కోరిక ఎక్కువైపోయింది, అందరూ తాగుతున్నారు. పిల్లలేం కర్మ, మేము తాగుతాము. కాఫీలు టీలు చేసుకొని ప్రతి ఒక్కరూ 1/4 లీటర్ పాలు ప్రతిదినం తాగుతున్నారు. మొత్తం ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కాఫీలు టీలు తాగుతున్నారు. అంటే పిల్లల కోసమని పాలు తయారు చేయలేదు ఇక్కడ. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు పాలు తాగుతుంటే మేము ఇక్కడ బిజినెస్ చేయొచ్చు. కానీ చివరిలో పాలు ఉత్పాదన తక్కువ అవుతుంది కదా, అయ్యో ఏం చేయాలి అని కెమికల్స్ను వాడి పాలు తయారు చేయడం మొదలు. ఇప్పుడు మళ్ళా కలబరిక అవ్వటం మొదలు పెట్టారు. ఇవంతా ఎవరికి ఏమీ తెలియదు. అంటే మీరు తాగుతున్నారు ఈ ప్లాస్టిక్ సంచిల్లో పాలు, పొద్దున్న లేచి రాత్రి 10 గంటలకు వచ్చిన కాఫీ తాగుతారా? అంటే మన అలవాట్లు అంతవరకు దిగజారిపోయాము. మధ్యాహ్నం 12కి వచ్చిన కాఫీ, సాయంకాలం వచ్చిన కాఫీ, రాత్రి 10 గంటలకు వచ్చిన కాఫీ, చివరకు మజ్జిగ తాగుతారా అని ఎవరైనా అడుగుతున్నారా? మన దేశంలో ఎవరైనా ఇంటికి వస్తే ఫస్ట్ మెంతులు దంచి పౌడర్ వేసి మజ్జిగ ఇచ్చేవాళ్ళు. అది ఎందుకు ఇచ్చేవాళ్ళు? అందులో అద్భుతమైన సూక్ష్మజీవులు ఉన్నాయి, లాక్టోబాసిల్లస్ అని. ఆ మెంతుల పొడి ఏదైనా చెడ్డ సూక్ష్మజీవులు ఉంటే దానిని తడగట్టుతాయి. రోగ నిరోధక శక్తి అంటే రోగాలు రాకుండా ఉండాలి. అంతెందుకు, మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళాలంటే మా అవ్వ ఏ ఒక లోటా మజ్జిగ తాగిపోరా అని. ఎందుకు? బయట పోయి ఏదేదో నోట్లో వేసుకోవద్దు, ఎవడిది అది అని రోగాలు వస్తాయి, దానికి ముందు జాగ్రత్తగా ఇలా చెయ్యి. సో ఇలాంటి అద్భుతమైన సాంప్రదాయాన్ని వదిలేసి మనం ఈ కంపెనీలు ఎనీ టైమ్ ఎనీవేర్ కాఫీ ఇలా ప్రకటనలు మన తలల్లోకి పెద్ద పెద్ద సినిమా నటులు, పెద్ద పెద్ద క్రీడాపటులు వచ్చి మన టీవీ స్క్రీన్ మీద గంటకు 10 సార్లు చెప్తుంటే అదే నిజమని నమ్ముకొని వచ్చి వచ్చి తెచ్చి తెచ్చి మనం కాఫీ తాగడం అటుంచి మన పిల్లల నోట్లో కూడాను 3 సంవత్సరాలకే కాఫీలు తాగించడం మొదలు పెడుతుంది. ఆ కాఫీలో ఏముంది? ఈ భయంకరమైన కృతక పాలు, హార్మోనుల పుట్ట.
ఈ హార్మోన్ పాలు తాగడం మొదలుపెట్టిన తర్వాత ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళ మూతి మీద మీసాలు రావడం మొదలుపెట్టాయి. ఏ నో ప్రాబ్లం, మూతి మీద మీసాలే కదా, రండి బ్యూటీ పార్లర్ ఓపెన్ చేస్తామని వారానికి ఒకటి వారానికి ఒకటి చిన్న చిన్న పల్లెల్లో కూడాను బ్యూటీ పార్లర్ మొదలయ్యాయి. ఇక బ్యూటీ పార్లర్లు అంటే ఏమి, బ్యూటిఫుల్గా తయారు చేసేది, మూతి మీద మీసాలు తీయడం అంతే పని, ఇంకేమీ లేదు. ఆడవాళ్ళకి ఇదా జరుగుతుంటే మగవాళ్ళకి ఏమీ కనపడకుండా కింద వీర్య కణాలు మాయమైపోవడం మొదలుపెట్టాయి. ఇంకొక 15 సంవత్సరాల్లో మగజాతిలో వీర్య కణాలు ఉండవు అని WHO వాళ్ళు రిపోర్ట్ ఇస్తున్నారు. ఇది జర్మనీలో ఆల్రెడీ జరిగింది. జర్మనీలో పిల్లలు పుట్టడం లేదు. వాళ్ళ యావరేజ్ ఏజ్ 49. అర్థమవుతుందా నేను చెప్పేది? నేను చెప్పేది రోగాల గురించి మాట్లాడటం లేదు. స్త్రీత్వాన్ని పుంసత్వాన్ని పోగొట్టుకుంటుంది మానవ జాతి. అంటే మన తత్వాన్నే మార్చుకునేంత సాధనను గడిచిన 40-50 సంవత్సరాల్లో చేశాము అని చెప్పేదానికి నాకు సిగ్గవుతోంది.